Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న విష్ణు ధరాకి ఊహించని షాక్ ఇచ్చిన వరలక్ష్మి నిజంగానే విష్ణు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. విష్ణు జేబులో నుంచి కింద పడిన పాయిజన్ బాటిల్ని చూసి ఇక అందరూ కూడా విష్ణునే వరలక్ష్మికి పాయిజన్ ఇచ్చాడని చెప్పి నమ్మేస్తారు. ముఖ్యంగా వెన్నెల విష్ణుతో అంటూ ఉంటుంది, నిజంగానే నువ్వు నాన్న అమ్మని చంపాలని చూసావా, అమ్మని అడ్డు తొలగించుకోవాలనుకున్నావా అని వై వెన్నెల అయితే అడుగుతూ ఉంటుంది విష్ణుని. అప్పుడు ఇక విష్ణు అయితే, నేనెందుకు అలా చేస్తానమ్మా, మీ అమ్మని నేనెందుకు చంపాలనుకుంటున్నాను, అలాంటిదేమీ లేదమ్మా అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడు ఇక వెన్నెల అయితే, లేదు, నన్ను నీ దగ్గరికి తీసుకొచ్చుకోవాలని కావాలనే నువ్వే ఇదంతా చేశావు అని విష్ణుని కొడుతూ ఉంటుంది వెన్నెల అయితే. అలా విష్ణుని కొడుతూ ఉన్న వెన్నెలను చూసి వైష్ణవి ఆపుతుంది. వెన్నెల, నాన్ననే కొడతావా, నీకు అసలు బుద్ధుందా అని అంటూ ఉంటుంది వైష్ణవి అయితే వెన్నెలని. నువ్వు నాన్న కూతురువి, అందుకని నాన్నకి సపోర్ట్ చేస్తున్నావు. అమ్మని చంపాలని చూశాడు నాన్న, ఇది నీ కళ్ళెదురుగానే జరిగింది, అయినా సరే నీకు బుద్ధి రాలేదా, ఇంకా నాన్నకే సపోర్ట్ చేస్తున్నావా అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అప్పుడు ఇక వైష్ణవి అయితే, నాన్న ఎప్పటికీ కూడా అలా చెయ్యరు, అది ఎలా జరిగిందో తెలుసుకోకుండా నిజ నిజాలు కూడా బయటికి రాకుండా నువ్వెందుకు నాన్నని కొట్టావు అని అంటూ ఉంటే, అయితే నువ్వు నాన్న కావాలనుకుంటే నాన్న దగ్గరే ఉండు, నాన్న కావాలంటే నువ్వు నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఎప్పుడైతే వెన్నెల వైష్ణవిని అవసరం లేదందో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పిల్లలిద్దరూ కూడా ఒక మాట మాట పెరిగి ఇద్దరు వేరు వేరైపోతారు. ఈ పరిస్థితి చూసి విష్ణు అయితే తట్టుకోలేకపోతాడు. అప్పుడు ఇక ధర అయితే తన తల్లితో అంటూ ఉంటుంది, వరలక్ష్మి చనిపోతేనే బ్రతుకుండగానే తనకి నరకం చూపించాను. పిల్లలిద్దరూ దూరమయ్యి విష్ణు మీద నేరం నెట్టి పిల్లల దృష్టిలో విష్ణుని ఒక కిరాతకుడిగా సృష్టించాను. ఇప్పుడు వరలక్ష్మి ఏమీ చెయ్యలేదు అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ధర అన్న ఆ మాటకి అప్పుడే ఇంకా భవానీ అయితే నిజంగా నీ ప్లాన్ సూపర్ అని అంటూ ఉంటుంది. ఈలోగా వరలక్ష్మి అయితే స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన వరలక్ష్మిని చూసి అందరూ కూడా పదవరమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, నిన్ను ఇక్కడ ఎవరు కూడా బ్రతకనివ్వరు, నీ మీద విషప్రయోగం జరిగింది అని అంటూ ఉంటుంది సరస్వతి. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే నన్ను ఎవరు చంపాలనుకున్నారో అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. ఇంకెవరు, నీ మాజీ భర్త విష్ణు అని అనంగానే విష్ణు గారు నన్ను చంపాలనుకోవడం ఏంటమ్మా, మీరందరూ పొరపాటు పడుతున్నారు, విష్ణు గారు నన్ను చంపాలని ఎందుకు అనుకుంటారో, అస్సలు లేదు అని అంటూ ఉంటే, లేదు వరమ్మ, తన జేబులో నుంచే పాయిజన్ బాటిల్ బయటపడింది అని అంటూ ఉంటుంది సరస్వతి అయితే.
అప్పుడే ఇక వెన్నెల నాన్నని కూడా కొట్టిందమ్మా అని అంటూ ఉంటుంది వైష్ణవి. వెన్నెల, నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు ప్రవర్తించిన తీరు మాత్రం మంచిది కాదు. ఎందుకు నాన్నని అలా చేసావు? నాన్న గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అలాగా అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అన్న మాటలకి వేదవతి అయితే, నీ కూతురికి ఉన్న జ్ఞానం కూడా నీకు లేదు సరస్వతి. నా కొడుకు మీద ఎన్ని నిందలు వేశారో, ఇప్పుడు వాడు బాధతో ఎక్కడికి వెళ్ళిపోయాడో అని అంటూ వేదవతి అయితే భయపడుతూ ఉంటుంది. విష్ణు గారు ఎక్కడికి వెళ్ళారు అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు అని అనగానే విష్ణు గారు ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని అంటూ వరలక్ష్మి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక విష్ణు అయితే ఫుల్గా తాగేసి వెన్నెల వైష్ణవి మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా కుమిలిపోతూ ఉంటాడు. వరలక్ష్మి, నా పిల్లలిద్దరినీ నాకు దూరం చేశావు, నా పిల్లల మనసులో నన్ను ఒక హంతకుడుగా చిత్రీకరించేలా చేశావు అని అంటూ తాగేసి రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే ఆటోలో వెళ్తూ చూస్తుంది విష్ణుని. విష్ణుని చూసి విష్ణు గారు, విహారీ అక్కడున్నారు విష్ణు గారు అని అంటూ అక్కడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక విష్ణు అయితే రోడ్డు మీద తాగుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వరలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. వరలక్ష్మి దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే కూడా విష్ణు అంటూ ఉంటాడు, నా దగ్గరికి రాకు, నువ్వు నా పిల్లల్ని నాకు దూరం చేసిన రాక్షసివి అని అంటూ విష్ణు వరలక్ష్మిని అసహించుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, లేదు మీకేమీ తెలియదు కదా, మీరే తప్పు చెయ్యలేదు, నాకు తెలుసు అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో విష్ణు అయితే ఇక స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయిన విష్ణు నోటి నుంచి నురగైతే వస్తూ ఉంటుంది. మందులో నిద్ర మాత్రలు వేసుకొని ఇక మందు తాగుతాడు విష్ణు అయితే. అది తెలుసుకొని ఒక్కసారి భయపడిపోతూ విష్ణుని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది వరలక్ష్మి అయితే. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళి వరలక్ష్మి జాయిన్ చేస్తుంది. మీరు చాలా తొందరగా హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి తన ప్రాణాలు నిలిచాయి అని అంటూ డాక్టర్ అయితే చెప్తాడు. ఇలా విష్ణు హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకొని వేదవతి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక చిన్న వేదవతిని తీసుకొని వచ్చి జరుగుతున్న పరిస్థితిని చూసి తట్టుకోలేక అప్పుడే చిన్న అయితే చెప్పేస్తాడు వరలక్ష్మికి, అసలు నువ్వు తాగిన జ్యూసులో విషం కలిపింది ధర వదిన. ఆ ధర నేను నిజాన్ని ఎక్కడ చెప్తానని కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తానని నన్ను బెదిరించింది. మళ్ళీ నా బిడ్డకి ఏమవుతుందని నిజం బయట పెట్టలేదు. కానీ ఇంట్లో వాళ్ళు ఇంతలా బాధపడతారని నేను ఊహించలేకపోయాను వదిన అని అంటూ ఉంటాడు చిన్న అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి కోపంతో రగిలిపోతూ ఇక ధర దగ్గరికి వెళ్తుంది. అలా ధర దగ్గరికి వెళ్ళి, ఎందుకు నువ్వు నన్ను చంపాలని చూసి పిల్లల దృష్టిలో ఆయన్ని కిరాతకుడిగా చూపించావో? అసలు నిన్ను ఇలాంటి దాన్ని నేను వస్తులు కూడా వదలను. నిన్ను క్షమించి కేవలం ఇంటి కోడలవయ్యావని, చిన్న బిడ్డని కడుపులో మోస్తున్నావనే కారణంతో జాలిపడి విష్ణు గారు నిన్ను ఇంట్లో ఉంచారు. ఆ కృతజ్ఞతా భావం కూడా లేకుండా ఈరోజు నువ్వు ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావా? నువ్వు నాశనం చెయ్యాలనుకుంటుంది నీ అత్తింటి వారినని నువ్వు అనుకుంటలేదా అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. నా జీవితాన్ని, నా కలల్ని నాశనం చేసిన మీ ఇద్దరిని అంత సులువుగా సంతోషంగా ఎలా ఉండనిస్తాననుకున్నావో అని ధర అయితే వరలక్ష్మికి రివాల్వర్ గురిపెడుతుంది. వరలక్ష్మికి చంపడానికి రివాల్వర్ గురిపెట్టడంతో అప్పుడే అక్కడికి విష్ణు అయితే వస్తాడు. ఇక విష్ణు వచ్చి ధర చేతిని పక్కకి నెడతాడు. రివాల్వర్ని ధర చంప పగలగొడతాడు. నీలాంటి ఆడదాన్ని క్షమించి ఇంట్లో పెట్టుకున్నందుకు నాకు తగిన బుద్ధి వచ్చింది. నీలాంటి వాళ్ళు ఇక మారరని తెలిసిపోయింది. వరలక్ష్మిని చంపేసి నా కూతుర్లను విడగొట్టి నా నుంచి నా కుటుంబాన్ని వేరు చేసి నా మీద నిందని మోపించేనందుకు నిన్ను మామూలుగా వదలను, నువ్వు చాలా శిక్ష అనుభవిస్తావో అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చి ధరాని అరెస్ట్ చేస్తారు. ధర అయితే వరలక్ష్మిని క్షమాపణ అడుగుతుంది. అయినా సరే ఇక ఎవ్వరూ కూడా మాట వినిపించుకోరు. అలా కడుపుతో ఉన్న ధరాని అరెస్ట్ చేయిస్తూ ఉంటాడు విష్ణు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే.